వీళ్ళు ఈ పిల్లలంతా ఎవరు అనుకుంటున్నారు తెలుసా? మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్, మా అక్క ఫ్రెండ్స్.
Sunday school.
Sunday school పిల్లలు. ఇదిగోండి ప్లాంట్ మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే ఉంటుంది, దగ్గర నుంచి వచ్చింది. అంటే వీడియోలో అలా కనిపిస్తుంది కానీ. సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకుంటా, చూసేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే తినేసాం కదా, తినేసి ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. మా పిన్ని వాళ్ళు వచ్చారు, సో వాళ్ళని చూడడానికి అయితే వెళ్తున్నాం. సో ఫ్రెండ్స్, మీరైతే మర్చిపోకుండా వీడియోకి లైక్ చేయడం, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే హ్యాపీగా ఉన్నా. సో ఫ్రెండ్స్, ఇంకా ఏముందక్క చెప్పడానికి, ఏం లేదు ఫ్రెండ్స్. ఇల్లులు బాగున్నాయి ఫ్రెండ్స్. మంచిగా కష్టపడి జాబ్ చేసి ఇల్లు కట్టుకోవాలి, నా డ్రీమ్. అదిగోండి చిమ్నీలా ఏమంటారు, చిమ్నీ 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 మూడు రెండే ఉంటాయా? మొన్న కేటీపీఎస్లో కూల్ చేశారు చిమ్నీలు తెలుసా? రెండో అంత కూల్ చేయడం, రెండా?
రెండు చేస్తారు. అక్కడ వాళ్ళందరూ ఇక్కడికి జాబ్ ఇక్కడ ట్రాన్స్ఫర్ పంపిస్తారు. ఈ 25 years అయ్యాక ఇక్కడ వాళ్ళందరినీ మళ్ళీ అక్కడికి షిఫ్ట్.
మా ఇంటికి కూడా ఇట్లానే వస్తారు పొద్దున పూట. ముగ్గు అండి ముగ్గు. నా వెహికల్ ప్రాబ్లం వచ్చింది, లేకపోతే మీకు ఒక ఇల్లు చూపిస్తాను. ఇందాక చూపించలేదు ఇందాక వీడియోలో నేను చూపించలేదే క్లారిటీగా అన్న ఇల్లు ఇదే, డూప్లెక్స్ అనుకుంటా. చిన్నగా లేదు ఫ్రెండ్స్, మామూలుగా లేదబ్బా. ఇలాంటి ఇల్లులు నేను టీవీలలోనే చూశాను, దగ్గర నుంచి చూడటం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ బయ్యారం అంటే ఏదో పల్లెటూరు అనుకుంటారు కానీ మస్తు రిచ్ విలేజ్. ఇదిగోండి రిచ్ విలేజ్, ఇక్కడే బాగా డబ్బులు ఉంటాయి. ప్రతి ఒక్కరికాడ ఫుల్ డబ్బులు, కోటీశ్వర్లే. అయినా కూలి పనులకి వెళ్తూ ఉంటారు తెలుసా, అలా ఉంటుంది మరి ఇక్కడ. ఇంకా లోపలికి ఫుల్ ఇల్లులు ఉంటాయి, కానీ మనం అంత క్లారిటీగా చూపించలేము కదా. ఇదే దారే బాగాలేదు ఫ్రెండ్స్. నేను ఇంతకుముందు అట్లా నుంచి చూపిస్తాను. అదిగోండి చూసారా, ఇదిగోండి ఇది
నాన్న బండి మీద
విత్తనాలు ఎక్కువైపోతున్నాయి పిల్లలకి.
పెత్తనాలు ఎక్కువైపోతున్నాయి పిల్లకి. భలే ఇక్కడ ఇల్లులు నాకు బాగా ఇష్టం ఫ్రెండ్స్. ఇలాంటి ఇల్లులు కట్టించుకోవాలని, ఇల్లులు కాదు ఇల్లు ఒక్కటైనా నేను మంచిగా చదువుకొని మంచిగా సెటిల్ అవ్వాలి. ఇల్లు చూడండి బాగుంటాయి. సిటీలలో కూడా ఇంత మంచి మంచి మోడల్స్ ఉండవేమో, అలా ఉంటాయి, మంచిగా ఉంటాయి. సో వ్యూ బాగుంది కదా చూడటానికి. అది రైస్ మిల్ ఫ్రెండ్స్, మసీదు. చిన్నప్పుడు ఇక్కడ బాదం కాయలు ఉంటే వచ్చేది, కోసుకొని వెళ్ళిపోయేది. నేను చిన్నప్పుడు చదువుకున్న స్కూలు హరితహారం రావడం వల్ల చుట్టూ మొత్తం మొక్కలు వేసేసారు. భలే ఉంది కదా, ఎంత బాగుందో. అక్క మధ్యాహ్నం పూట వచ్చి అక్కడ ఫోటో షూట్ చేసుకోవాలి. మాకు అసలు ఖాళీయే ఉండదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము మా పిన్ని వాళ్ళు వచ్చారనేసి బిర్యానీ తీసుకురావడానికి కోసం ఈ రెస్టారెంట్కి అయితే వచ్చాము. సో ఇక్కడికైతే వచ్చామన్నమాట బిర్యానీ తీసుకురావడానికి కోసం. ఇక్కడైతే బాగా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. మేము ఎప్పుడు వచ్చినా ఇక్కడే తింటాం. సర్వీస్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మెట్లు ఎక్కేసరికి వచ్చేసరికి నొప్పి వస్తున్నాయి కాళ్ళు. అమ్మా ఒకటే చెప్పాలా, సరిపోతుంది అన్న,
తీసుకెళ్ళామా మరి మనం కూడా ఇంకోటి ఇంటికాడ
ఇంకెందుకు ఇంకా. సో ఎవరు ఇంకా లేదు, ఇంకా ఇప్పుడే కదా ఈవినింగ్ అవుతుంది, ఇంకా వస్తారనమాట.
నీకు ఇవే తాగుదామని గుర్తుందా అసలు?
బిస్లరీ
రోజు ఒక ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే నెలకు 2 ప్యాకెట్లు అవుతాయేమో
ఎక్కువ అయితే
ఒక్కరికి.
ఎంత 6 లీటర్స్ తాగాలి వాటర్ డైలీ. అట్లీస్ట్ ఒక 4 లీటర్స్ అయినా తాగాలి. 4 into 30.
Pregnancy ఉంటే మామూలుగా అయ్యాయి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటంటే క్యాప్చర్ చేసే టయానికి అది నా వల్ల అంటే చేయలేకపోయాను. అది ఏంటంటే చెప్తాను. సో బిర్యానీ తీసుకుందాం అనేసి పైన రెస్టారెంట్ దగ్గరికి అయితే వెళ్ళామా. వెళ్ళేసరికి కింద స్వీట్ బేకరీ ఉంది. ఆ బేకరీలో నా వీడియోస్ స్క్రీన్ మీద అంటే టీవీలో ప్లే అవుతున్నాయి. సో ఫుల్ నవ్వుకున్నా నేనైతే అసలు. మళ్ళీ చెప్తాను ఆగండి. పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చేసాము.
అయితే వీడియోలో ప్లే అవుతున్నాయి. నేను పైనుంచి స్టెప్స్ నుంచి నడుచుకుంటూ వస్తుంటే కింద కూర్చున్న వాళ్ళు నన్ను చూస్తున్నారు, టీవీకి వెళ్ళి చూస్తున్నారు, నవ్వుతున్నారు, ఏదో చెప్పారు కానీ నాకు అర్థం కాలేదు. తర్వాత వెనక్కి తిరిగి చూసేసరికి నా వీడియోస్ ప్లే అవుతున్నాయి. ఫుల్ నవ్వుకున్నా నేనైతే. నేను అక్కడికి వెళ్ళాక నన్ను ఎవరు గుర్తుపట్టలే. ఇంకోండి ఈ చిప్స్ ప్యాకెట్ అయితే తెచ్చుకున్నా వెళ్ళి. అలా ఉంటుంది అనమాట మనతోటి. ఇప్పుడే మనం కూడా ఫేమస్ అయిపోతున్నాం అబ్బా. సో మా కామెడీ కాక ఫుల్ నవ్వుకున్నాం కాక మన ఇద్దరం. నీ వీడియోసే ప్లే అవుతున్నాయని అన్నారు కానీ నాకు అర్థం కాలేదు అసలుకే. మనం చోట మా ఏమర్థమైంది అసలు. వామ్మో, షాపులలో కూడా పెట్టుకో, ఇంట్లో ఫోన్లో చూడడం అంటే ఓకే. అక్కడ చాలా మంది ఉన్నారు, ఎగ్ పఫ్ తింటున్నారు, కర్రీ పఫ్ తినుకుంటూ చాలా మంది. బేకరీ సండే అంటే బేకరీలో చాలా మంది ఉంటారు కదా. సరిగ్గా క్యాప్చర్ చేయలేకపోయాలే కానీ అబ్బా అసలు భలే అనిపించింది నాకు, ఫుల్ కామెడీ అనిపించింది ఫస్ట్ అయితే. చూపిస్తా చూడండి, ఆ బేకరీ వచ్చేసి లోనే ఉంటుంది. సో నేను తీసుకున్న రెస్టారెంట్ కిందే ఉంటుంది అనమాట. ఇక్కడ ఉంది చూసారా? ఎప్పుడైనా వస్తే రండి ఫ్రెండ్స్, బేరంలో ఉన్న వాళ్ళు. ఇదిగోండి ఇదే బేకరీ, బెంగళూరు బేకరీ స్వీట్స్. ఇంకో ఆ బేకరీలోనే చూసా. సో మొత్తానికైతే అలా అయిందనమాట. హాయ్ చెప్పు.
రారా వచ్చే వారంలో ఉంటది అది వచ్చే వారం.
ఈ చైర్లు కొంచెం అటు పెట్టుకుంటా అక్క.
H for hen. Friends, ఇప్పుడు దాన్ని మొదలు పెడదాం. ఇంత చాలా.
చాలా మెత్తగా.
మెత్త కావాలా?
ఎంత ఉప్పు ఎత్తున్నా
చేతులు వస్తున్నాయి.